Welcome to A P Today News. Group one పరీక్షల అవకతవకలపై టిడిపి, జనసేన, బిజెపి ఉమ్మడి నిరసన. విజయనగరం జిల్లా గజపతినగరం టిడిపి అభ్యర్థి కొండపల్లి శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేశారు టిడిపి, జనసేన, బీజేపీ శ్రేణులు. అనంతరం ఇటీవల రాష్ట్రంలో జరిగిన గ్రూప్ వన్ పరీక్షలలో అవకతవకలపై పెద్ద ఎత్తున సీఎం డౌన్ డౌన్ అంటూ నిరసన తెలిపారు. ఎన్టీఆర్ విగ్రహం వద్ద నుండి నాలుగు రోడ్ల కోడలి వరకు ర్యాలీ నిర్వహించి నాలుగు రోడ్ల కోడలిలో మానవహారం అనంతరం రోడ్డుపై బైఠాయించి సీఎం డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేస్తూ జాతీయ రహదారిపై ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఫోటో మరియు సాక్షి పేపర్ జాతీయ రహదారిపై తగలబెట్టారు శ్రేణులు. జాతీయ రహదారిపై కిలోమీటర్ మేర ట్రాఫిక్ జామ్ అయింది.
తక్షణమే పరీక్ష స్కామ్ తక్షణమే. సీఎం, సీఎం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. పరీక్ష స్కామ్ తక్షణమే. పరీక్ష స్కామ్ తక్షణమే. పరీక్ష స్కామ్ తక్షణమే. పరీక్ష స్కామ్ తక్షణమే. చేతగాని ముఖ్యమంత్రి, చేతగాని ముఖ్యమంత్రి.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
సీఎం సీఎం గ్రూప్ వన్ పరీక్ష స్కామ్ తక్షణమే. ఈ గ్రూప్ వన్ పరీక్ష
అదే కొన్నారా?
చంద్రబాబు నాయకత్వం, కొండపల్లి శ్రీనివాస్ గారి నాయకత్వం, కొండపల్లి శ్రీనివాస్ గారి నాయకత్వం, కొండపల్లి శ్రీనివాస్ గారి నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, లోకేష్ బాబు నాయకత్వం.
జై మోడీ, జై మోడీ.
సైకిల్ పోవాలి, సైకిల్ రావాలి, సైకిల్ పోవాలి, సైకిల్ రావాలి, సైకిల్ పోవాలి, సైకిల్ రావాలి, సైకిల్ పోవాలి.
నూట యాభై కోట్ల స్కామ్. గ్రూప్ వన్ ఆఫీసర్స్ దగ్గర దగ్గరగా మొన్న వచ్చిన రెండు వేల ఇరవై మూడులో వచ్చిన నోటిఫికేషన్ ప్రకారం వచ్చిన పొజిషన్స్ ఏవైతే ఉన్నాయో వెలకట్టేసి వాళ్ళ తాలూకు ఎగ్జామ్ ప్రక్రియను కూడా చీటింగ్ చేసి ఈరోజు ఎంపిక చేయడం అనేది చాలా దారుణమైన పరిస్థితి. ఈరోజు డెమోక్రసీ ఎక్కడుంది? ఎక్కడుంది డెమోక్రసీ? కష్టపడి చదువుకున్న వాళ్ళ పరిస్థితి ఏంటి? ఈరోజు డబ్బులు ఉంటే పోస్టులు అమ్మేసుకునే పరిస్థితి వస్తే రానున్న భవిష్యత్ కాలంలో ఉన్న పిల్లవాళ్ళ పరిస్థితి ఏంది? ఇదంతా కూడా మనం గవర్నమెంట్ వ్యతిరేకించాలి. ఇది ఖచ్చితంగా దుర్మార్గమైన పాలన. ఎందుకంటే ఈరోజు ఒక పోస్టు, ఒక గ్రూప్ వన్ పో క్యాడర్ ఉన్న పోస్టులు అమ్ముకునే పరిస్థితి గవర్నమెంట్ వ్యవహరిస్తుందంటే అది ఎంతో దయనీయమైన పరిస్థితి మన రాష్ట్రం వెళ్తుందనేది, దారి లేని రా దారి లేని పరిస్థితిలో రాష్ట్రం వెళ్తుందని ఖచ్చితంగా తప్పుపడుతున్నాం. దానికి నిరసన ఈరోజు జనసేన, తెలుగుదేశం, బీజేపీ కలిపి ఈరోజు నిరసన ప్రదర్శన ప్రదర్శన చేస్తున్నాం.